Hi everyone, welcome to Majors IAS Academy. మనం సిరీస్ ఆఫ్ వీడియోస్ చేసుకుంటున్నాం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నప్పుడు కొన్ని ముఖ్యమైనటువంటి సూత్రాలు కనుక మీరు పాటించినట్లయితే సక్సెస్ అనేటువంటిది ఖచ్చితంగా వస్తుంది. ప్రిపేర్ అవ్వడం ముఖ్యం కాదు, ప్రిపేర్ అయిన తర్వాత జాబు ఎలాగన్నా సరే కొట్టి సక్సెస్ కావడం చాలా ఇంపార్టెంట్. సో చాలామంది లాంగ్ ప్రిపరేషన్ చేస్తూ ఉంటారు, that years together అంటే జస్ట్ మీరు ప్రిపరేషన్ ప్రారంభించినటువంటి సంవత్సరంలో జాబు వచ్చేసినటువంటి వాళ్ళని చాలా తక్కువ మందిని చూసుంటారు. మ్యాక్సిమం పీపుల్ అందరూ కూడా 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ప్రిపేర్ అవుతున్నారు. అంత ప్రిపేర్ అయినప్పటికీ కూడా కొంతమంది ఏమో వచ్చిన వెంటనే జాబ్ కొట్టుకుని వెళ్తున్నారు. చాలా కొద్ది శాతం, ఒక 10-15% వచ్చిన వెంటనే కొట్టుకుని వెళ్తారు. 80% మంది చూసుకుంటే కనుక ఇయర్స్ టుగెదర్ చేసుకున్నప్పటికీ కూడా సక్సెస్ కావడం అనేటువంటి చాలా కష్టంగా ఉంటుంది. కారణం ఏంటి అంటే ప్రిపరేషన్ టెక్నిక్స్ అనేటువంటివి వాళ్ళు అవలంబించకపోవడం, వాళ్ళకి పూర్తిగా అవగాహన ఉండదు. ప్రిపరేషన్ అనేటువంటిది వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉంటారు, చదువుతూ ఉంటారు, రెగ్యులర్గా ఏది కనిపించినా సరే చాలా అనర్గళంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఎగ్జామ్లో సక్సెస్ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళకి సక్సెస్ అనేటువంటిది కనిపించదు. కారణం ఏంటి అంటే మీకు ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి విషయం తెలియకపోవడం. కొన్ని సూత్రాలు చెప్తాను నేను ఈరోజు. వాటిని గనక మీరు 1 by 1, 1 by 1, 1 by 1 prepare అయినట్లయితే మీకు ఖచ్చితంగా ఆ జాబ్ అనేటువంటిది ఖచ్చితంగా వస్తుందండి. అంటే నేను ఇప్పుడు చెప్పేటువంటి 9 సూత్రాలు ఉన్నాయి. ఈ 9 సూత్రాలని మీరు 100% ఒక ప్రణాళిక, ఒక బుక్ పెట్టుకోండి. ఒక బుక్ పెట్టుకుని 1 by 1, 1 by 1, 1 by 1 tick పెట్టుకుంటూ మీరు ఆ స్టెప్ని అధిగమించుకుంటూ వెళ్ళండి, మీరు సక్సెస్కి చేరువవుతారు. అంటే అది గ్రూప్ 4 ఎగ్జామ్ కావచ్చు, గ్రూప్ 3 ఎగ్జామ్ కావచ్చు, Group 2 ఎగ్జామ్ కావచ్చు, Group 1 ఎగ్జామ్ కావచ్చు, సివిల్ సర్వీసెస్ కావచ్చు, CDPO, EO, any examination, junior lecturers, degree lecturers, FRO, FSO, FBO, endowments, ఇలాగ ఏ ఎగ్జామ్కైనా సరే మీరు నేను చెప్పినటువంటి మెథడ్లో ప్రిపేర్ అయినట్లయితే మీకు సక్సెస్ అనేటువంటిది ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఈ సక్సెస్ కావడం కోసం ఒక్కొక్క ప్రిన్సిపల్ చెప్తాను, మీరు చూస్తూ ఉండండి. నెంబర్ 1, మీరు చూడవలసిన అంశం ఏంటి అంటే ఫస్ట్ మీరు ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో ఆ ఎగ్జామ్కి సంబంధించి సిలబస్ మీద మీకు అవగాహన అనేటువంటిది చాలా అవసరము. ఫస్ట్ మీకు ఏం చేయాలి అంటే సిలబస్ కాపీ దగ్గర తీసుకోవాలి. చాలామంది నేను కోచింగ్ ఇన్స్టిట్యూట్లోను వాటిలోను చూశాను, వాళ్ళు సంవత్సరాల తరబడి వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉంటారు, కానీ వాళ్ళకి సిలబస్ అనేటువంటిది వాళ్ళకి తెలియదండి. కాబట్టి మొట్టమొదటి సూత్రం ఏంటి అంటే సిలబస్ పై అవగాహన అనేటువంటిది చాలా అవసరము.
ఒక అవగాహన వచ్చేయాలి సిలబస్ మీద. అంటే ఈ ఎగ్జామ్లో ఎన్ని పేపర్లు ఉంటాయి, ఎన్ని పేపర్లో మళ్ళీ ఎన్ని సెక్షన్లు ఉంటాయి, ఆ సెక్షన్లో ఏ టాపిక్లు ఉంటాయి, ఏ సబ్ టాపిక్లు ఉంటాయి, వాటికి ఎలాగా వాటిని అండర్స్టాండింగ్ చేసుకోవడం అనేటువంటిది. మీరు సిలబస్ కనుక డీకోడింగ్ చేసినట్లయితే ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే మీరు వెళ్ళేటువంటి రూట్ మీకు తెలియాలి, మీ గమ్యం మీకు తెలియాలి. ఇప్పుడు సపోజు మీరు ఒక చోటకి ప్రయాణం చేయబోతున్నారు, అది మీరు చక్కగా ప్రణాళిక వేసుకుని ఆ ప్రదేశానికి ఎలా వెళ్ళాలి, బస్ మీద వెళ్ళాలా, కారు మీద వెళ్ళాలా, బైక్ మీద వెళ్ళాలా, వెళ్ళిన తర్వాత ఎక్కడ ఆగాలి, అలాగే మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క టీ అరేంజ్మెంట్స్, ఫుడ్ అరేంజ్మెంట్స్ ఎలా చేసుకోవాలి, ఎక్కడ స్టే చేయాలి, ఇవన్నీ కూడా మీరు వెల్ ప్లాన్డ్గా వెళ్ళారంటే మీరు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటారు. అలాగే మీరు వెళ్ళేటువంటి రూట్ మీకు చెప్పేది ఏంటి అంటే సిలబస్. సిలబస్ మీద అవగాహన అనేటువంటిది ఉండాలి. సో రెండోది ఏంటి అంటే, రెండోది ఈ సిలబస్కి అనుగుణంగా మెటీరియల్ గ్యాదరింగ్. మెటీరియల్ అనేటువంటిది మీ బుక్స్ ఏం చదవాలి, ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఈ అంశము చాలా కీలకం అండి. మెటీరియల్ సేకరణ అనేటువంటిది నేను చాలామందిని చూశాను. వాళ్ళ రూమ్కి వెళ్తే, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళ రూమ్కి వెళ్తే వాళ్ళ రూమ్ ఎలా ఉంటుంది అంటే ఇంకా రూమ్లో ఒక లైబ్రరీలా ఉంటుందండి. ఒక సబ్జెక్ట్ మీద 10 పుస్తకాలు ఉంటాయి. మీరు స్టాండర్డ్ బుక్ ఒకటి తీసుకోండి, ప్రతి సబ్జెక్ట్కి స్టాండర్డ్ బుక్ ఒకటి ఉంటుంది, ఆ బుక్ తీసుకోండి. అంటే ఏ సబ్జెక్ట్కి మీకు ఉన్నటువంటి సిలబస్ అనుగుణంగా ఏ సబ్జెక్ట్కి ఏ మెటీరియల్ చదవాలి, తెలుగు అకాడమీ మెటీరియల్ చదవాలా, ప్రైవేట్ పబ్లికేషన్స్ చదవాలా, ఇవన్నీ కూడా. సపోజు మన CDPOకి కానీ Sociology కి కానీ మన మేజర్స్ పబ్లికేషన్లో ఉన్నటువంటి మెటీరియల్ చాలా ఎక్సలెంట్గా ఉంది. అలాగే ఎండోమెంట్ కూడా మీరు చూసుకోండి, చాలా ఎక్సలెంట్గా మనకి రిజల్ట్స్ అనేటువంటివి వస్తున్నాయి. సో ఇలా ప్రతి సబ్జెక్ట్లోనూ కూడా మీకు కొన్ని సబ్జెక్టులు అన్నట్టు ఉంటాయి. ఆ యొక్క మెటీరియల్ అనేటువంటి సేకరించడం చాలా ఇంపార్టెంట్. సిలబస్కు అనుగుణంగా మెటీరియల్ సేకరించి పెట్టుకోవాలి. మూడోది ఏంటి అంటే కోచింగ్ చాలా కీలకమైనటువంటి అంశం. కొంతమందికి కోచింగ్ అవసరం అవుతుంది, కొంతమందికి అవసరం లేదండి. కోచింగ్ అనేటువంటిది థర్డ్ స్టెప్ చాలా ఇంపార్టెంట్. ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఆన్లైన్ కోచింగ్. నేనైతే ఇది ఎక్కువగా రికమెండ్ చేస్తాను. ఆన్లైన్ కోచింగ్ అనేటువంటిది ఎక్కువగా రికమెండ్ చేస్తాను. కారణం ఏంటి అంటే ఈ ఆన్లైన్ కూడా రికార్డెడ్ వీడియోస్ వద్దు. ఇదేంటి అంటే లైవ్ క్లాసెస్కి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. లైవ్ అంటే జూమ్ ద్వారా, లైవ్ జూమ్ మీటింగ్స్ ద్వారా, లేకపోతే వేరియస్ లైవ్ అప్లికేషన్స్ ద్వారా మీకు ఆ యొక్క మెంటర్తో, ఆ యొక్క లెక్చరర్తో, ఫ్యాకల్టీతో ఇంటరాక్షన్ ఉండేటువంటి క్లాస్ రూమ్లో ఉన్నట్టే మీ ఇంటి దగ్గర ఉండి వినొచ్చు ఆన్లైన్ అనేటువంటిది. లేదు ఇంటి దగ్గర డిస్టర్బెన్సెస్ ఉంటాయి, పర్వాలేదు మేము హాస్టల్ ఫీజులు అవి కట్టుకుంటాము, పర్వాలేదు కొంత డబ్బు స్పెండ్ చేస్తాం అనుకునేటువంటి వాళ్ళు ఆఫ్లైన్కి రావచ్చు. కానీ మీరు ఆన్లైన్లో గనక డిసిప్లిన్డ్గా ప్రిపేర్ అయితే మీకు లాట్ ఆఫ్ మనీ సేవ్ అవుతుందండి.
మీరు చూడండి, ఆఫ్లైన్కి వస్తే ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటి చూడండి. ఒకటి కోచింగ్ ఇన్స్టిట్యూట్కి ఒక 25,000-30,000 రూపాయలు మీరు గ్రూప్స్కి అయితే కట్టాలి, గ్రూప్ 2కి లేకపోతే CDPO లాంటివన్నీ కూడా. లేకపోతే Group 1 లాంటిది అంటే 50-60 వేల రూపాయలు ఫీజులు కట్టాలి. సివిల్ సర్వీసెస్ అయితే 1,00,000, 1.5 లక్ష, 2 లక్షల రూపాయల ఫీజులు కట్టాలి. అది కాకుండా నెలకి 10,000 రూపాయలు మీకు ఖర్చు వస్తుంది. ఇంకా అది మీరు చాలా ఓపికగా కనుక ఖర్చు పెట్టుకుంటే ఒక 10,000, లేకపోతే కనుక అది 15,000, 20,000, there is no limit. మీరు ఒక సంవత్సరం పాటు ఉన్నారు అంటే కనీసం 1.5 లక్ష నుంచి 2 లక్షల రూపాయల ఖర్చు కేవలం మీ హాస్టల్ ఖర్చులు, మీ యొక్క మెయింటెనెన్స్కి వస్తాయి. బుక్స్ ఖర్చు కాదు, కోచింగ్ ఖర్చు కాదు. అలాగే మీరు ఒక 5 సంవత్సరాలు ఉన్నారు అంటే 10 లక్షల రూపాయలు అక్కడే పోయినాయి. కాబట్టి మీరు ఆన్లైన్లో కనుక కోచింగ్ తీసుకున్నట్లయితే ఆన్లైన్లో ఈ జూమ్ క్లాసెస్లోనూ, ఆ జూమ్ క్లాసెస్తో పాటు ఏమన్నా డౌట్స్ వస్తే కనుక మీరు ఆ రికార్డెడ్ క్లాసెస్ ఇవి కనుక మీరు చూసుకున్నారు అంటే కనుక మీకు ఈ కోచింగ్ అనేటువంటిది, అంటే మీకు తెలియనటువంటి ఫస్ట్ సిలబస్ చూసుకున్నారు, తర్వాత మెటీరియల్ గ్యాదర్ చేసుకున్నారు, తర్వాత కోచింగ్ అనేటువంటిది తీసుకోవాలి. ఆన్లైన్ ఆఫ్లైన్ అనేటిది మీరు డిసైడ్ చేసుకోవాలండి. తర్వాత మీకు కీలకం ఏంటి అంటే మెటీరియల్ కోచింగ్ తీసుకున్న తర్వాత మీరు ఈ న్యూస్ పేపర్ రీడింగ్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. న్యూస్ పేపర్లో ఉన్నటువంటి కరెంట్ అప్డేట్స్ ఏదైతే ఉంటాయో ఆ న్యూస్ పేపర్ నోట్స్ అనేటువంటిది ప్రిపేర్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అది కేవలం కరెంట్ అఫైర్స్ మాత్రమే కాదు, న్యూస్ పేపర్ అనేటువంటిది కేవలం కరెంట్ అఫైర్స్ మాత్రమే కాదు, కరెంట్ అఫైర్స్తో పాటు మీరు చేయవలసింది ఏంటి అంటే current polity, current economy, current sociology, current even history, geography కూడా కరెంట్ అప్డేట్స్ ఉంటాయండి. కాబట్టి అవన్నీ కూడా మీరు నోట్స్ రాసుకోవాలి. అంటే ఈ న్యూస్ పేపర్ రీడింగ్ అనేటువంటిది సిలబస్కి లింక్ చేసుకుంటూ చదువుకుని దాన్ని నోట్స్ రాసుకోవాలి. తర్వాత ఫిఫ్త్ స్టేజ్ ఏంటి అంటే notes preperation. Notes preperation, మీరు notes preperation అనేటువంటిది చేసుకోవాలి. ఈ notes preperation కనుక మీరు చేయకపోతే ఏం జరుగుతుందంటే ఎంతసేపు మీరు చదువుకున్నదంతా కూడా వేస్ట్ అయిపోతుంది. ఏం చేయాలి? సిలబస్కి అనుగుణంగా మీరు చదువుకున్నటువంటి మెటీరియల్, కోచింగ్ ఇన్స్టిట్యూట్లో మీకు నేర్పినటువంటి నోట్సు, న్యూస్ పేపర్ల అప్డేట్స్ ఇవన్నీ కలిపి మీరు ఎన్ని పుస్తకాలన్నా సరే చదవండి, అదంతా కూడా చక్కగా ఒక నోట్స్లోకి వచ్చేయాలి. ఎగ్జామ్ టైంలో మీరు ఇంకా టెక్స్ట్ బుక్లు చదవడం కాదు, నోట్స్ మీరు రాసుకున్నటువంటి నోట్స్, మీరు స్వయంగా రాసుకున్నటువంటి నోట్స్ ఏదైతే ఉందో చదువుకోవాలి. ఈ నోట్స్ స్వయంగా రాసుకోవడం వల్ల రాస్తున్నప్పుడే మీకు బాగా బ్రెయిన్లో ఫిక్స్ అయిపోతుంది. కాబట్టి notes preperation. Notes preperation అయిన తర్వాత మీరు ఏం చేయాలి అంటే RRR టెక్నిక్ని ఫాలో అవ్వాలి. Read, repeat and revise. Read, repeat and revise అనేటువంటి సూత్రాన్ని పాటించాలి. అంటే రాసుకున్నటువంటి నోట్స్ని చదవడం, దాన్ని రిపీట్ చేయడం, దాన్ని రివైజ్ చేయడం చాలా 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 ముఖ్యమండి. సో సిక్స్త్ స్టెప్ ఏంటంటే మీరు రాసుకున్నటువంటి నోట్స్ని కనీసం 2-3 సార్లు చదువుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలి అంటే previous year question papers answer చేయాలి. అంతకుముందు ఇచ్చినటువంటి క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయాలి. అది చేయడం వలన మీకు ఏంటంటే ప్రశ్న అనేటువంటిది ఎలా వస్తుంది, మీ ప్రిపరేషన్ ఏ స్థాయిలో ఉంది అనేటువంటిది అర్థమవుతుంది. ఏమన్నా లోటుపాట్లు ఉంటే కనుక కవర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్తో పాటు మోడల్ పేపర్లు ఆన్సర్ చేయాలి. మోడల్ ఎగ్జామ్స్, మోడల్ పేపర్లు ఆన్సర్ చేయాలి. ఈ మధ్యన చాలామంది మోడల్ పేపర్లు ప్రాక్టీస్ చేయడం కోసం రకరకాల మెథడ్స్ యూస్ చేస్తున్నారు. కానీ ఎక్కడా లేని క్వశ్చన్స్ అన్నీ వీళ్ళు నెతుక్కుంటూ నెతుక్కుంటూ ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ రావడం లేదు. సో ప్రాక్టీస్ అనేటువంటిది జాగ్రత్తగా ఎంచుకోండి. ఆ మోడల్ పేపర్లు ఆన్సర్ చేసినప్పుడు అది ప్రింటెడ్ మెటీరియల్ అయినా పర్లేదు, ఆన్లైన్ అయినా పర్లేదు. ఆన్లైన్ కన్నా మీరు ప్రింటెడ్ మెటీరియల్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వండి. ఎగ్జామ్లో మీరు ప్రింటెడ్ మ్యాటర్నే చూసి రాస్తారు, మీరు ఆన్లైన్లో ఆన్సర్ చేయరు కదా, కాబట్టి దీనికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వండి. నెక్స్ట్ 9వ దగ్గరికి వచ్చేసరికి ఫైనల్గా మెంటర్షిప్. మీరు ఇప్పుడు దాకా చేసినటువంటిది ఏదైతే ఉందో కోచింగ్తో పాటు లాస్ట్ మినిట్లో మీరు మెంటర్షిప్ షార్ట్ టర్మ్లో రివైజ్ చేసుకోవడం కోసం ఇంకేమన్నా లోపాలు ఉన్నాయేమో అని. ఈ మెంటర్షిప్ అనేటువంటిది ఏ టైంలో అన్నా ప్రారంభించవచ్చు, స్టార్టింగ్ నుంచి ఉండొచ్చు. సాధారణంగా ఈ మెంటర్షిప్ అనేటువంటిది ఇక్కడ ఉంటే కనుక చాలా కరెక్ట్గా ఉంటుందండి. సిలబస్ ప్రారంభించే కంటే ముందే మీరు మెంటర్షిప్ అనేటువంటిది ప్రారంభించాలి. కారణం ఏంటి అంటే కోచింగ్ అనేటువంటిది మీరు 10 చోట్ల తీసుకోండి, లేదా ఎవరు 10 మంది ఫ్యాకల్టీల దగ్గర మీరు సబ్జెక్ట్ వినండి, కానీ ఒక మెంటర్ని ఓవరాల్గా పెట్టుకోవడం వలన మీరు కరెక్ట్ రూట్లో వెళ్తున్నారా లేదా అనేటువంటిది. నేను డిజైన్ చేసినటువంటి మెంటర్షిప్ ప్రోగ్రాంలో ఇవన్నీ కూడా నేను మీ చేత చేయిస్తాను. కాబట్టి this is how you must prepare. మీరు సక్సెస్ కావాలి. నేను చెప్పిన విధంగా కనుక మీరు ప్రిపేర్ అయితే కనుక ఖచ్చితంగా జాబ్ మీదే. కారణం ఏంటి అంటే ఇవన్నీ ఫాలో కండి, సిలబస్ మీద అవగాహన తెచ్చుకోండి, సిలబస్కి అనుగుణంగా మెటీరియల్ గ్యాదర్ చేయండి, కోచింగ్ సెంటర్ మంచిది ఎంచుకోండి, ఆన్లైనా ఆఫ్లైనా డిసైడ్ చేసుకోండి, న్యూస్ పేపరు అప్డేట్స్ అనేటువంటివి నోట్స్ రాసుకోవాలి, అలాగే మెటీరియల్, కోచింగ్, న్యూస్ పేపర్ అప్డేట్స్తో కలిపినటువంటి notes preperation చేసుకోవాలి, అలాగే ఆ ప్రిపేర్ చేసుకున్నటువంటి నోట్స్ని రీడ్ చేయాలి, రిపీట్ చేయాలి, రివైజ్ చేయాలి. తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ని ఆన్సర్ చేయాలి, మోడల్ పేపర్స్ ఆన్సర్ చేయాలి, మెంటర్షిప్తో ముందుకు వెళ్ళాలి. ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే 100% సక్సెస్ అనేటువంటిది వస్తుంది.
సో ఇలాంటి స్టడీ టెక్నిక్స్ కానీ ప్రిపరేషన్ టెక్నిక్స్ గురించి కానీ ఇంకా మీరు తెలుసుకోవాలి అంటే ఆ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో దానికి వాట్సాప్ చేయండి. అలాగే ఈ ఛానల్ ఏదైతే ఉందో మన ఛానల్ని Major Srinivas Sociology అనేటువంటి ఛానల్ ఏదైతే ఉందో దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అయ్యేటువంటి వీడియోలు మీకు చేస్తూ ఉంటాను. కాబట్టి 100% మీరు ఫాలో అవ్వండి. మీరు ప్రిపరేషన్ ప్రారంభించండి. మీ ప్రిపరేషన్లో పాటు నేను కూడా ప్రయాణిస్తాను మీతో పాటు. మీకు నిరంతరం మీకు ఉన్నటువంటి డౌట్స్ ఏదైతే ఉన్నాయో ఆ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తూ ఉంటాను. అలాగే మీకు మీ యొక్క ప్రిపరేషన్లో సహాయ సహకారాలు అనేవి అందించి మీరు విజేతలుగా నిలవడం కోసం మా Majors IAS Academy తరపున నేను కృషి చేస్తానండి. Thank you, thank you very much. జై హింద్.